సత్తెనపల్లి ప్రభుత్వ హాస్పిటల్ పరిధి ఎంతో విస్తృతమైనది. కానీ సౌకర్యాల లేమి పీడిస్తోంది. సత్తెనపల్లిలో ఉన్న ఉన్న ప్రభుత్వ వైద్యశాలలో ఉండవలసిన అన్ని సౌకర్యములు లేక నియోజకవర్గ ప్రజలు అనారోగ్య సమస్యలపై అత్యవసరమైన వైద్యం కొరకు గుంటూరు కానీ, నర్సరావుపేట కానీ లోకల్లో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కు పరిగెత్తవలసి ఉంటుంది. ఇది సామాన్య ప్రజలపై ఆర్థిక భారంతో పాటు ప్రయాసకు కూడా గురి కావాల్సి వస్తుంది. ఆసుపత్రికి ఉన్న సమస్యలు పరిష్కరించి అభివృద్ధి చేస్తే నియోజకవర్గ ప్రజలకు మేలు చేకూరుతుంది. కావున మీరు సత్వరమే దానికి అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాము. ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా మార్చాలి. ఆక్సిజన్ ప్లాంట్లు ఉంది కానీ వర్కింగ్లో లేక నిరుపయోగంగా ఉంది. దానిని వినియోగంలోకి తెచ్చి తెచ్చే చర్యలు తీసుకోవాలి. పోస్ట్ మార్టం గది ఉన్నది కానీ దానికి ఏసీ సౌకర్యం లేదు. దానికి ఏసీ సౌకర్యం కల్పించాలి. కంటి ఆపరేషన్కు అవసరమైన మొత్తం పరికరాలు ఉన్న థియేటర్ లేక మరియు డాక్టర్ లేక మూలన పడి ఉన్న దానిని వినియోగంలోకి తీసుకురావాల్సి ఉంటుంది. మోకాళ్ళ నొప్పికి అవసరమైన చికిత్స పరికరాలు వాడుకలోకి తేవాలి. అత్యవసర చికిత్సల వినియోగానికి బ్లడ్ బ్యాంకును ఏర్పాటు చేయాలి. ఆ ఆసుపత్రికి రేడియాలజిస్ట్ అవసరం ఎంతైనా ఉంది. రేడియాలజిస్ట్ను కేటాయించాలి. గర్భిణీ స్త్రీలకు ఇది అత్యంత అవసరం. ఆసుపత్రికి ప్రధానంగా పార్కింగ్ సమస్య, దానిని పరిష్కరించాలి. హాస్పిటల్ ముందు ఉన్న వాటిని ఖాళీ చేసి అదే స్థానంలో షాపులు కట్టి అద్దెకి ఇచ్చినట్లయితే హాస్పిటల్కు ఆదాయం కూడా చేకూరుతుంది. హాస్పిటల్కు డ్రైనేజ్ సమస్య ప్రధానంగా ఉన్న విషయం, దీనిని పరిష్కరించాలి. గత తెలుగుదేశం పార్టీ హయాంలోనే వంద పడకల వంద పడకల హాస్పిటల్ చేయాలని తీర్మానం చేశారు. కానీ అది పూర్తి కార్యాచరణలోకి రాలేదు. ఇప్పటికైనా అది అమలు అయ్యేలా చూడాలని మనవి. ఈ హాస్పిటల్లో ఓపీ రాయించకుండా రాయించుకోవాలంటే కుస్తీ పట్టాల్సిందే. అదే ఎక్స్రేకైతే మరో యుద్ధమే చేయాలి. ఈ ప్రధాన సమస్యలు పరిష్కరించి ఆసుపత్రిని అభివృద్ధి చేస్తే నియోజకవర్గ ప్రజలు ఆరోగ్య సమస్యలపై బయటకు ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే వైద్యం చేయించుకోగలుగుతారు. కావున తమరు దయ ఉంచి ఈ సమస్యను తీర్చగలరని తమరి సముఖానికి విజ్ఞప్తి చేస్తున్నాము.